నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ ఎంపీపీ బోజ్యా నాయక్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎంపీపీ గాదెల సుధారాణి రాజీనామా చేయడంతో వైస్ ఎంపీపీగా ఉన్న తానను మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి ఎంపీపీగా అవకాశం కల్పించారని అన్నారు. అయితే మండల పరిషత్కు వచ్చే నిధులను టీఆర్ఎస్ వర్గానికి చెందిన కొందరు నిధులను పక్కదారి పట్టిస్తూ పబ్బం గడుపుతున్నారని, పేరుకు మాత్రమే తాను ఎంపీపీనని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్య కాలంలో రెండుసార్లు మండల సర్వసభ్య సమావేశం నిర్వహించడంతో బీఆర్ఎస్ ఎంపీటీసీలు సమావేశానికి హాజరు కాలేదు. దాంతో సమావేశాన్ని వాయిదా వేశారు. మాజీ ఎమ్మెల్యే కావాలనే ఎంపీటీసీలను రెచ్చగొట్టి అవిశ్వాసం పెట్టిస్తున్నారని ఆరోపించారు. నన్ను ఎంపీపీగా చేసి చాలా ఇబ్బందులు పెట్టారని ఆయన అన్నారు. గతంలో జరిగిన ఆ వైఖరి నచ్చకనే తాను టీఆర్ఎస్ను వీడి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారన్నారు. తనపై కక్షపూరితంగానే కొందరు అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు టీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీలు ప్రయత్నించడాన్ని ఆయన ఖండించారు.
అందరికీ నా నమస్కారం. నేను కొల్లాపూర్ మండల ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, మకర రాశి పండుగ కూడా శుభాకాంక్షలు. నా పేరు కొల్లాపూర్ ఎంపీపీ భోజనాయక్. నేను కొల్లాపూర్ మండల ఎంపీపీగా కొనసాగుతున్నాను. అయితే అంతకుముందు గతంలో నేను వైస్ ఎంపీపీగా ఉండేవాడిని. దాని తర్వాత ఆమె ఎంపీపీ గాదెల సుధారాణి గారు ఎమ్మెల్యే గారి బాధ భరించలేక ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆమె ఆమె వెళ్ళిపోయిన తర్వాత నన్ను ఏరే వాళ్ళని ఎంపీపీగా కొనసాగితే ఏడా నన్ను అడ్డుపడతామని మాజీ ఎమ్మెల్యే గారు భోజ్య నాయక్ ఉంటేనే బాగుంటుంది అంటే భోజ్య నాయక్ని మట్టు పెట్టి, ఎందుకంటే ఏ పని అయినా చేసుకోవచ్చు, ఆయన తెలియకుండా చేయొచ్చు, ఆయన ఏం మూలుగడు ఏం మాట్లాడని చెప్పి నమ్ముకొని నా ఈ పదవిని నాకు అంటగడడం జరిగింది. కనుక గతం నుంచి నేనే ఎంపీపీగా కొనసాగుతున్నాను. ఎందుకంటే మండల మండలంలో ఏ ఫండ్స్ వచ్చినా కానీ నాకు తెలియకుండానే గద్ద వచ్చి కోడి పిల్లని ఎత్తుకొని పోయినట్టు నాకు తెలియకుండానే వాళ్ళ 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 పిఏలు కానీ వాళ్ళు కానీ మాట్లాడుకొని ఫండ్స్ వచ్చినా ఏమొచ్చినా అన్నీ వాళ్ళే చలామణి చేసేవాళ్ళు. నాకు ఏ ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా. అందుకే ఏ ఏంటంటే నేను ఆ బాధ ఏదో నాకు నాకు తెలుసు. నేను మీ అందరికి చెప్పలేకపోయాను అన్ని రోజులు. ఎందుకంటే గతంలో నేను అధికారంలో ఉండి కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టే ఉన్నది. ఆ బాధ అదంతా నేను తట్టుకోలేక నేను పార్టీ మారడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో జూపల్లి కృష్ణారావుకు నాకు ప్రత్యేక నమస్కారాలు. ఎందుకంటే పార్టీ మారిన తర్వాత గతంలో లేనిది ఇప్పుడు మొన్నటికి మొన్నటికే విశ్వాస తీర్మానం పెడదాం, అది పెడదాం, ఇది పెడదాం, అది చేద్దాం, ఇది చేద్దామని మీ మాజీ ఎమ్మెల్యే గారు ఈ ఎంపీటీసీ కొంతమంది మా ఎస్టీ నాయకులే వాళ్ళని రెచ్చగొట్టి అన్నీ చేసి వాళ్ళతో ఏదేదో డ్రామాలు ఆడిపిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గారు, నీకు నీకు ధైర్యం ఉంటే నేను నా నా మండల పదవికి నేను నేను రాజీనామా చేస్తా, నేను పక్కన ఒక సీట్ వేపి వేపిస్తా, వాళ్ళని వచ్చి పనులు చేసుకుంటే నేను welcome చెప్తా వాళ్ళని. కానీ నీకు ఆ దమ్ము ధైర్యం లేకుండా నువ్వు ఎవరినో చెంచాగాలని పెట్టి ఏదో నా మీద ఏదో విశ్వాస తీర్మానం పెట్టిస్తా, అది పెట్టిస్తా, ఇది పెట్టిస్తా అని నీవు ఎప్పుడు కమిషన్ దారులు, నువ్వు ఎప్పుడు చూసినా నీకు కమిషన్లు కావాలి, దందాలు కావాలా, భూ భూదందాలు కావాలా, ఇవన్నీ చేసుకుంటా నువ్వు ఇవన్నీ అన్నీ మర్చిపోయినావా నన్ను? ఎందుకంటే నన్ను భోజ్య నాయకులు పెట్టి నీవు అన్నీ ఇవన్నీ చేసుకున్న తర్వాత నన్ను ఏ విధంగా నువ్వు టార్చర్ పెట్టావో నాకు తెలుసు. కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ తెలుగు తెలంగాణ ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఇచ్చిన తల్లితో కలిసి నేను పోదామని చెప్పి మంత్రి కృష్ణారావుతో పాటు నేను కలిసి పోవడం జరిగింది. కాబట్టి మీకు దమ్ము ధైర్యం అన్నీ ఉంటే వచ్చి మీరు నా పక్కన నా ఎంపీ పదవికి ఇప్పుడే రాజీనామా చేస్తాను, మీరు రాండి. వచ్చిన తర్వాత మీరు ఏమేమి పనులు చేస్తారో అది కూడా చూస్తాను. మీరు ఎందుకంటే మీ కండ్లకు పౌరేకి ఇంకోటి మా లంబాడి మా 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 లంబాడి సోదరులకు చెప్తున్నా, అది ఎంపీడీసీ మా మా భాషలో చెప్తానండి.